హలో అందరికీ, welcome to my channel. ఈరోజు ఏంటో తెలుసా, ఈవినింగ్ స్పెషల్ అయితే మేమైతే అరటికాయ పువ్వుతోనైతే కర్రీ అయితే చేసేస్తున్నాను. చూడండి, నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను, మీరు నమ్ముతారో లేదనేసి. ఇదైతే నేను ఫస్ట్ టైం ఇప్పుడే దగ్గర నుంచి అయితే చూస్తున్నాను ఈ అరటి పువ్వునైతే. చూడండి, అది ఓపెన్ చేయగానే అందులో పువ్వులు చూడండి ఎంత బాగున్నాయి. ఇవే అంట బనానాస్ అయ్యేది, నాకు కూడా తెలీదు, ఇది మా ఫ్రెండ్ చెప్పేంత వరకు తెలీదు. ఇంకా నేను దగ్గర నుంచి లైవ్లో అయితే చూసేసాను.
ఎన్ని గనం బనానాలు చూసినావా?
వీటి నుంచి అయితే బనానాస్ అయితే వస్తాయంట.
ఈ సోలార్ బనానాస్ రా.
ఇలా అయితే మనం మొత్తానికి అయితే తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాతకి ఒక బాండీలో అయితే వేసేసుకోవాలి పువ్వులన్నీ.
ఎట్లా తీసేయాలంటే ఇప్పుడు ఇలా తీసేయాలి సో ఇట్లా ఓపెన్ చేయాలి.
పువ్వులన్నీ వేసిన తర్వాతకి ఆ పువ్వుల్లో అయితే కొంచెం అయితే క్లీన్ చేసేసుకోవాలి.
ఇది ఉంటుందా మొత్తంలో ఇట్లా
ఆ వైట్ ఫ్లవర్ అనేది వైట్గా ఉంది కదా,
ఓకే, వైట్ వైట్.
తీసేయాలి.
అది తీసేసిన తర్వాతకి అందులో చిన్న మొగ్గలా ఉంటుంది,
అండ్ ఇట్లా కట్టి ఒక ఒకటి మనం సాగదు,
ఓకే.
మనకు తెలుస్తుంది ఓపెన్ చేయగానే.
తీసేస్తాం. తీస్తే అంతే.
ఆ మొగ్గని కూడా తీసేసి ఇవన్నీ అయితే ఇలా అయితే పెట్టేసుకోవాలి.
ఇలా అయితే తీసుకోవాలంట మా మధు చెప్పింది చూడండి.
తీసిన తర్వాతకి ఈ మంచిగా చూడు, మంచిగా అయితే క్లీన్ చేసేసాం కదా.
ఇప్పుడు ఇందులో ఏం లేదు, వీటితోనే మనం ఫ్రై చేసేసుకోవడమే.
వీటిని అయితే ఫస్ట్ వాటర్ నార్మల్ వాటర్లో అయితే వాష్ చేసేసుకోవాలి. వాష్ చేసి పక్కన పెట్టేసి చూడండి ఎన్ని పువ్వులు అయితే వచ్చేసాయంటే ఇన్ని బనానాస్ వచ్చాయి కదా అండి.
చూసారా, ఇది ఇంకా పొడవు ఉండే బట్ లేదు ఇప్పుడు. ఇన్ని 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 ఫ్లవర్స్ ఇక్కడికైతే వచ్చేసాము.
ఎంత పెద్దగా ఉందో చూడండి. లాస్ట్కి అయితే చిన్న మొగ్గ కూడా వచ్చేసింది. ఈ మొగ్గని కూడా వేసి కర్రీ చేస్తారంట, కానీ మేమైతే వేయకుండానైతే కర్రీ అయితే చేసేస్తున్నాము.
ఇప్పుడు ఇక్కడ చూడు మాది ఇక్కడ ఏముంటుందో ఇంతే. దీన్ని ఇప్పుడు ఏం చేయడం, కలిపేసుకొని తినడం.
ఇవి అయితే ఇన్ని అయితే వచ్చేసాయి. క్లీన్ చేసేసాను. క్లీన్ చేసేసి పక్కన పెట్టేసి మంచిగా అయితే ఈ ఫస్ట్ అయితే కట్ చేయకూడదు, కట్ చేయకుండానే క్లీన్ చేయాలి.
ते टाकना एकदा एक निमिष पुढं
క్లీన్ చేసేసి మంచిగా అయితే మళ్ళీ వీటిని అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకోవాలి.
ఓకే,
ఈ ఫ్లవర్స్ ఉంటాయి కదా, వీటిని అయితే చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసేసుకోవాలి.
తీయకు, ఊకే కట్ చేసేది పెట్టేది ఒక
లాంగ్ వీడియోనేమో
కట్ చేసేసుకొని ఇప్పుడు ప్రాసెస్
లాంగ్ వీడియో.
మరి లాంగ్ వీడియో అయినప్పుడు మనకి పెద్దగా కావాలి కదా.
ఏంటంటే ఫస్ట్ ఇందులో వా కొంచెం సాల్ట్ వేసేసి అయితే మనమైతే మంచిగా వాష్ చేసేసుకోవాలి.
సాటి
ఎందుకంటే ఇందులో జిగురుగా ఉంటుంది, బనానా లీఫ్ అనేది జిగురుగా ఉంటుంది కాబట్టి వాటర్ సాల్ట్లో వాటర్ వేసేసి మంచిగా కడిగేసి తీసేయాలి. తీసిన తర్వాతకి బాండీలో ఆయిల్ వేసేసి ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే వేసేయాలి. పచ్చిమిర్చి ఆనియన్స్ వేగిపోయిన తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసేయాలి.
ఏగలం ఫ్రై అయిపోయినా కావాలి.
ఇంకా మంచిగా అయితే వేగిపోతాయి. అందులో పోపు దినుసులు కూడా వేసేయండి, మర్చిపోయాను. అన్నీ వేగిపోయిన తర్వాతకి టమాటా ముక్కలు వేసేసి, టమాటా ముక్కలు వేగిపోయిన తర్వాతకి మనం ఇందాక కట్ కట్ చేసేసిన బనానా పువ్వు ఉంది కదా, ఆ పువ్వుని కూడా వేసేయాలి.
నువ్వే పట్టేసాను.
పువ్వుని వేసేసి మంచిగా అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడైతే వాటర్ వేయకూడదు, ఉప్పు కారం అయితే ఏం వేయకూడదు. ఇందులో పచ్చి స్మెల్ పోయేంత వరకు ఈ ఆయిల్లోనే అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేసుకుంటే పచ్చి స్మెల్ పోతుంది, మంచిగా దగ్గరికి అవుతుంది. అప్పుడు ఇందులో ఉప్పు కారం పసుపు అయితే వేసేసుకోవాలి. మనం ఉప్పు ఫస్ట్ వేసేసాం కదా, చూసి అయితే వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాతకి ఒక టూ స్పూన్స్ వాటర్ అయితే వేసేయాలి. కారం వేసిన తర్వాతకి మంచిగా పడుతుంది.
బంద్ కర్.
ఇలా వేసిన తర్వాతకి మంచిగా కలిపేసుకొని వాటర్ అన్ని పోయిన తర్వాతకి ఇలా అయితే సర్వ్ చేసేసుకోవడమే.
This is a కూర. ఎస్ ఎస్ ఎయ్.
చూడండి ఎంత బాగా వచ్చిందో కర్రీ అయితే, చూడగానే తినాలనిపిస్తుంది.
అరటి పువ్వు కూర అమ్మా కూర.
మేమైతే ఫుల్గా అయితే ఎంజాయ్ చేసేసాము.
అబ్బో, నేను వేలెత్తి కలుపుతా ఉంటే అస్సలు బాగాలేదు.
మీరు ఎలా మీరేం తిన్నారనేది కామెంట్ చేయండి.
అందుకే వేలే కనపీయనిత్తలేదు నేను.
నచ్చితే లైక్ చేయండి. మీరు ఎలా చేశారనేది కూడా కామెంట్ చేయండి.